మా చెర్రీ ఏదో నోట్లో వేసుకొని తింటా ఉన్నాడు. మా వారు వచ్చారు, నోరు తెరియమని అడిగితే అది మింగేశాడు.
వద్దు పో, వద్దు పో, పో పో
అందుకని చెర్రీ మారి చేస్తున్నాడు.
పో, నువ్వే నా సారీ చెప్పదు, పో పో వెళ్ళిపో.
సారీ చెప్తున్నాడంట మా చెర్రీ.
వద్దు వద్దు, నువ్వు వద్దు.
తినేసావు కదా, నోట్లో తీయకుండా
దో నీకు దెబ్బలు నీకు ఖచ్చితంగా దెబ్బలు పడతాయి నీకు.
ఆడిచ్చాడు కొంచెంసేపు.
పో, నువ్వు తినకుండా మళ్ళీ ఇప్పుడు వచ్చి నాకు సారీ చెప్తావా?
అందుకని డాడీ ఏం చెప్పారా? ఏం చేసినావు డాడీ నువ్వు? ఏం చేసినావు చెర్రీ? అయ్యే
వద్దు వద్దు, నువ్వేం నాకు చెప్పొద్దు, పో
నువ్వు వద్దంట, నువ్వు వద్దంట డాడీ, వెళ్ళంటే
పో, మేము వేరే వాడిని తెచ్చుకుంటాం, పో, నువ్వు వద్దు పో.
వెళ్ళిపో.
దో నేను దో దో ఇదో చెర్రీ, దానికి చెర్రీ చెర్రీ అమ్మా వద్దు, నువ్వు వద్దు.
చెర్రీయా నువ్వు వద్దంట, ఇది చెర్రీ మంచిదంట.
ఇది గుడ్ బాయ్, ఇది గుడ్ బాయ్. నువ్వు ఆయ్ ఆయ్, నువ్వు వద్దు. సరే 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 నాయన, బంగారు కొండ కదా నువ్వా, నువ్వే కదా, నువ్వే రా, దా దా దా, బంగారు కదా, అది వద్దురా, అది వద్దురా, నువ్వేరా నువ్వేరా నువ్వేరా, నువ్వే గుడ్, నువ్వే గుడ్ బాయ్, గుడ్ బాయ్ నువ్వు. అది వద్దురా అన్న, అది వద్దురా, దా, అదేదా, సరిపో, వద్దురా అన్న. ఇది బ్యాడ్ బాయ్, బ్యాడ్ బాయ్, నువ్వే గుడ్ బాయ్, నువ్వే గుడ్ బాయ్. ఇది వదిలే వదిలే, పారేస్తాం తీ, దాన్ని పారేస్తాం తీ, వదిలే వదిలే, చీ చీ పోరా, ఆయోడా పో, ఆయోడా వద్దు పో పో. మా గుడ్ బాయ్ అమ్మ, పండోడమ్మా, అమ్మా అమ్మా అమ్మాయా, మా చెల్లి పండు గుడ్ బాయ్, గుడ్ బాయ్. ఇందో మమ్మీ వచ్చింది చూడు, మమ్మీ చెప్పు, మమ్మీ చెప్పు.
గుడ్ బై ఎవరు?
గుడ్ బాయ్ చెరి పండు, గుడ్ బాయ్.
సరే నువ్వు గుడ్ బాయా? చూడా సెకండ్ ఇయా, సెకండ్ ఇయా.
చెక్కండి పో.
సరే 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 పో, ఆడుకోబో ఆడుకోబో.
అమ్మయ్యా పో.
దాన్నే చూస్తాడు.